హాయ్ అండి అందరికీ. మార్నింగ్ ఇంకా పూజ అది అయిపోయింది. కాకపోతే నేను తీయటం మర్చిపోయాను. ఇంకా అందుకే టిఫిన్ చేసేటప్పుడు టిఫిన్ తినేసి ఇంకా అప్పటి నుంచి తీస్తున్నానండి. ఇంకా తను చికెన్ తీసుకొస్తే చికెన్కి మొత్తం క్లీన్ చేసేసి కారం, పసుపు, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి కలిపేసి పక్కన పెట్టాను. ఇంకా కూర అది వేసేస్తున్నాను. అందులో మనం చేసేదే లేటుగా చేస్తాం వంట అది నెమ్మదిగాను. నెమ్మదిగా అంటే ఇంకా అంత అర్జెంట్ ఏమో ఉండదు కదండి. తను వచ్చేదేమో లేటుగా వస్తారు. ఇంకా అందుకోసమని ఇంకా అప్పుడు వచ్చే ముందు మాత్రమే చేస్తాను. ఇంకా ఆనియన్స్ వేసేసి కొద్ది సాల్ట్ వేసేస్తే తొందరగా మగ్గుతుంది కదా. నాకు క్లాత్తో పట్టుకోవడం కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అండి. అందుకోసమే నేను ఇంకా అది పెట్టుకుంటాను. కేవలం రైస్ వార్చేటప్పుడు, అదే అండి అన్నం వార్చేటప్పుడు మాత్రమే క్లాత్తో ఉంచుతానండి. లేకపోతే ఇంకా మొత్తం ఎక్కువ నేను యూజ్ చేసేది దాంతో కూర అది హాట్ బాక్స్లో వేయాలన్నా ఎందులోనన్నా ఇంకా అది పెట్టుకొని వేసేస్తాను. అదే నాకు ఈజీగా అనిపిస్తుంది కూడాను. ఇంకా ఆనియన్స్ మగ్గుతున్నాయి కదండి, టమాటాలు తీసి పక్కన పెట్టాను. ఇంకా కూర కూడా అలా ఫ్రిడ్జ్ అన్నీ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, ఇంకా తీసుకొచ్చేసి పక్కన పెడతా పెట్టాను. ఎందుకంటే ఇలా కూలింగ్ కూడా కొంచెం తగ్గుతుంది కదా అని. కొంచెం వంటగదిలోని మొత్తం మొన్న క్లీన్ చేసేసానులేండి. ఫ్రిడ్జ్ కూడా కడగడం, ఫ్రిడ్జ్ ఒకటి కడగాలి, కడిగేస్తాను అది కూడాను. కడిగినప్పుడు అందులోనే ఫ్రిడ్జ్ మొన్న ఆ మధ్యన కడిగాను. కాకపోతే నేను ఊరు వెళ్ళడం రెండు మూడు సార్లు వెళ్ళాను కదండి, కొంచెం అప్పుడు నేను అన్నీ తీసుకొచ్చి పెట్టేసేవారు. అందుకోసమని మళ్ళీ కడగాలనుకుంటున్నాను. అందులో ఎప్పటికప్పుడు నీట్గానే ఉంటుంది. కాకపోతే ఇంకా మళ్ళీ ఒకసారి కడిగేస్తే ఇంకా పని మళ్ళీ కొన్ని రోజులు వచ్చిదేమో, అదే కొన్ని రోజుల వరకు కడిగే పని ఉండదు. అందులో ఇప్పుడు ఎండాకాలం ఒకటి వచ్చేస్తుంది కదా, ఇప్పటికే ఎండ స్టార్ట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ మనం ఆ ఎండల్లో చేయాలన్నా క్లీనింగ్ అది కొంచెం కష్టం అనిపిస్తుంది. ఇంకా అందుకోసమని ఇప్పుడు చేసేసుకున్నాం అనుకోండి, ఎలా నేను క్లీన్ చేసేసరికి త్రీ టూ డేస్ పడుతుందేమో. ఇంకా అదండి, ఆ తర్వాత చేస్తాను. అప్పటికి ఇంకా అలా ఇంకా స్టార్ట్ అవుతాయి కాబట్టి తర్వాత కొంచెం లేట్ అయినా కడగడం పెద్ద ఇబ్బంది అనిపించదు కూడాను. ఇంకా ఆనియన్స్ అవి మగ్గిపోయినాయి కదా, టమాటా కూడా వేసేసాను. ఇంకా చికెన్ కూడా వేస్తున్నానండి. టమాటానే ఒకటే వేస్తాను, కొంచెం పెద్ద పెద్దది. మామూలుగా అయితే వేసి వెయ్యక్కర్లేదు, కానీ కొంచెం టేస్ట్ బాగుంటుంది కదా, అందుకే ఒక్కొక్కసారి టమాటా వేస్తాను. లేకపోతే టమాటా లేకుండా కూడా, అసలు టమాటా లేకుండా వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే నాకు కొంచెం ఒక టమాటా అన్నిట్లో వేయటం అలవాటు కదా, ఆ అలవాటుని ఒక టమాటా వేస్తాను అన్నమాట. ఇక్కడ లైటర్ పని చేయట్లేదండి, అది ఒకసారి వెలుగుతుంది ఒకసారి వెలగట్లేదు. స్టవ్ కొంచెం ఇలా అనేసరికి అది ఆఫ్ అయిపోతుంది. మళ్ళీ అగ్గిపెట్టితో వెలిగించాలంటే నా భయం, చూసారా, కొంచెం భయపడతా వెలిగిస్తాను. చాలా భయం అండి నాకు అగ్గిపుల్లతో వెలిగించాలంటే. ఎక్కువ లైటర్ యూజ్ చేస్తాను. నేను ఊరు వెళ్ళినప్పుడు తను వాడారు కదా, అప్పుడు లైటర్ కింద పెట్టేసారండి. కింద పెట్టడమో పడిపోవడం ఏదో జరిగి ఉంటుంది, ఏం తడి కట్ట తగిలిందో అప్పటి నుంచి కొంచెం వెలగట్లేదు ఒక్కొక్కసారి.
ఇంకా అందుకే అగ్గిపెట్టి దగ్గర పెట్టుకుంటానండి. ఇంకా కూర కూడా వేసేసాను కదా, అది మగ్గుతుంది. సిమ్లో పెడతానండి. సిమ్లో పెట్టేస్తే ఇంకా అది అవుతూ ఉంటుంది. తను వచ్చే టైం ఎలాగ లేట్ అవుతుంది కాబట్టి ఒక పక్కన రైస్ కూడా పెట్టేసాను కదా. sweety చూసారు ఎలా చూస్తుంది, దానికి ఆకలి వేస్తుంది అంటే అన్నం పెట్టమంటుంది. అందులో చికెన్ కదా. ఇంకా రైస్ కూర అయిపోయింది. ఇంకా తను వస్తే ఇంకా వేసి పెట్టేస్తున్నాను. ఇంకా sweety కూడా పెట్టేస్తే అది కూడా తినేస్తుంది. పాపం దానికి ముందు నుంచి ఆకలి వేస్తుందని అడుగుతుంది అండి. కానీ మంచి టేస్ట్ ఉంది కూర, అది చాలా బాగుంది. ఇంకా sweety చూసారా, ఇంకా దానికి అన్నం పెట్టేస్తే అది కూడా తినేస్తుంది. అందులో దానికి నచ్చిన కూర అయితే అండి పాపం చూస్తే తప్ప అడగను కూడా అడగదేయండి. పాలు మాత్రం అడుగుతుందిలేండి ఒక్కొక్కసారి. ఇంకా నేను నైటీలు ఉన్నాయండి, లక్ష్మి గారి ఉన్నాయన్నాను కదా, ఇంకా అవి కుడుతున్నాను. మొన్న మధ్యన కుట్టాను, వాళ్ళ చెల్లెలు గారి ఉండిపోయి నేను లక్ష్మి గారి కుట్టేశాను. కానీ ఇంకా వాళ్ళ చెల్లి గారి మన ఊరు వెళ్ళే ముందు కుట్టాలనుకున్నాను కానీ అవ్వలేదు. ఇంకా అవి అలా ఉండిపోని. ఆ తర్వాత నాకు కొంచెం హెల్త్ అది బాగోలేదు, ఇంకా దానివల్ల నేను పక్కన పెట్టేస పెట్టవలసి వచ్చింది. ఇంకా ఇప్పుడు మాత్రం కుడుతున్నాను. కానీ చాలా ఉన్నాయండి, ఇంకా శారీస్ ఉన్నాయి, నైటీలు అవి కుట్టాలండి. సరే అయినంత మట్టుకు అవుతాయి కదా అన్నట్టుగాను స్టార్ట్ చేశాను. కనీసం అలా చేస్తే తొందరగా అవుతాయి కదా. నైట్ టైం కొంచెం ఎక్కువ టైం ఉంటుంది కాబట్టి ఖాళీ, ఇంకా ఆ టైంలో అన్నా కుట్టేస్తానే అండి. ఇప్పుడు ఒకటో రెండో వేద్దామన్న ఆలోచనతో మిషన్ తీసాను. దానికి తోడు మోటార్ పెట్టామండి. మోటార్ బిగించాం కానీ అది చూసారా ఒకసారి మరాయించుతుంది, వద్దా తిరగదంటే అండి. కానీ కొంచెం స్టా అందులో అప్పుడప్పుడు కదా నేను మిషన్ స్టార్ట్ చేసేది, అందుకే ఒక్కొక్కసారి. అందులో మాది పాత మిషన్ కూడా లేండి, చాన్నాళ్ళు అయింది. దానివల్ల కొంచెం నేను ఏదో అలా అడ్జస్ట్ చేసి కుడతాను కాబట్టి జాగ్రత్తగాను అది ఇప్పటి వరకు పనిచేస్తుంది అన్నమాట. మొన్న లక్ష్మి నాకు మోటార్ ఇచ్చిందండి, అంటే చాలా రోజులైంది ఇచ్చి తను, అయితే బిగించలేదు. ఇంక తర్వాత కొంచెం కాళ్ళే పెయిన్ వస్తున్నాయి తొక్కేటప్పుడు అని అంటే తీసుకొచ్చి మళ్ళీ బిగించారు అన్నమాట అండి. లక్ష్మి ఇంకా ఎలాగత్తుంది, పెద్ద మిషన్ కదండి, మోటార్ అది తీసేసింది. వాళ్ళ తన మిషన్ అమ్మేసేటప్పుడు వాళ్ళకి ఇవ్వకుండా ఆ మోటార్ నాకు ఇచ్చేసింది అన్నమాట అండి, మీరన్నా వేసుకోండి అని. తమ డబ్బులు కూడా ఏం తీసుకోలేదులేండి ఇచ్చినందుకు. ఇంకా అదే బిగించాక కొంచెం బాగానే ఉందిలేండి, ఈజీగా ఉంది. కానీ కాకపోతే మా మిషన్ చిన్న మిషన్ కదండి, అందులో పెద్ద మిషన్కి వేసుకునే మోటార్ అండి అది. ఆ చిన్న మిషన్ వల్ల కొంచెం బరువు అది ఉండదు కాబట్టి కొంచెం సౌండ్ ఎక్కువ వస్తుంది. అయినా సరే పర్వాలేదులేండి, బాగానే సెట్ అయిందిలేండి. ఇంకా మనకి కొంచెం అలవాటు లేదు కదండి, తెలియదు కదా, అందుకు మిషన్ మామూలుగా అయితే తొక్కేదాన్ని. ఇప్పుడు కరెంటుది కాబట్టి కొంచెం ఒక టూ డేస్ అలవాటు అవుతాయి. కానీ కొట్టగా కొట్టగా అప్పుడు కొంచెం ఇంకా అది మామూలుగా రన్ అయిపోతూ ఉంటుంది. ఇంకా అది ఆ సౌండ్ మాత్రం చాలా ఎక్కువ వస్తుందండి, మామూలు సౌండ్ కాదు. అసలే నాకు సౌండ్ అంటే చిరాకు, ఎక్కువగా సౌండ్ వస్తుంది. అయినా సరే ఇంకా తప్పదు కదా. ఇంకా మన అందులో లక్ష్మిని అడిగాను సౌండ్ వస్తుందిరా ఎక్కువ అంటే, అది చిన్న మిషన్ కదండి అందుకే అలాగే వస్తుంది అన్నది. ఇంకా తర్వాత ఇంకా అలా నాకు అలవాటు అయిపోతుందిలేండి ఇంకా నెమ్మదిగా. నాది ఫస్ట్లో అయితే నాకు అర్థం కాలేదు అలవాటు లేక.
ఇప్పుడు కొంచెం అర్థమైంది కాబట్టి ఇంకా లక్ష్మి గారి నైటీలో కుట్టిస్తాను కదా. స్వీట్ అయితే పడుకుంది. బయట కూడా కొంచెం గుమ్మం ఇంక ఈవినింగ్ నైట్ టైం అయింది. ఇంకా బయట అది కడిగేసి ఇంకండి ఇలా ముగ్గులు పెట్టాను. ఇవాళ మామూలుగా అయితే పైకి వెళ్ళలేదులేండి. మార్నింగ్ మొక్కలకి వాటర్ అది వేయటానికి కుళాయి రాలేదు. సరేలే పైకి వెళ్ళలేదు ఇంకా నేను. ఇంకా ఎలాగ కుళాయి రాలేదు కదా, మొక్కలకు కూడా ముందు రోజు వాటర్ వేసాను. ఇంకా అందుకే పైకి వెళ్ళలేదండి. స్వీట్ చూసారా పడుకొని చూస్తుంది. దానికి కూడా రైస్ పెట్టాలి. ఇంకా ఎలాగ చాలా టైం అయింది కాబట్టి ఇంకా నైటీలు అవి మళ్ళీ మార్నింగ్ కుట్టాను. మళ్ళీ ఇదిగోండి నైట్ కూడా ఈవినింగ్ కూడా కుడితే ఇన్ని కుట్ట కుట్టాను. ఇంకా ఉన్న చీరలు ఉన్నాయండి ఇంకాను. ఇంకా చీరలు ఉన్నాయి, ఇంకా నాలుగు నైటీలు ఎన్నో ఉన్నాయి. ఇంకా అవి కూడా కుట్టేస్తే ఇంకా లక్ష్మి గారికి ఇచ్చేయాలి. ఇంకా ఇంట్లో కొబ్బరికాయ చెక్కలు ఉంటే అవి ఇలా ముక్కల కింద కట్ చేసాను. కట్ చేసి అవి కూడా పక్కన పెట్టేసానండి. ఇంకోండి నైటీలన్నీ అయిపోయినాయి కదా, ఇవి ఒక సంచిలో పెట్టేస్తాను. ఇంక శారీస్ కూడా కుట్టించిన తర్వాత నేనే పట్టుకెళ్ళి ఇస్తాను లక్ష్మి గారికి. లేకపోతే వాళ్ళు వస్తారు కదా, అప్పుడన్నా వాళ్ళకి పంపించేస్తాను. భోంచేసేస్తాను. స్వీట్ కూడా ఉంటానండి నెక్స్ట్ వీడియోలో.